చికెన్ వ్యర్థాలు వేస్ట్ అనుకుంటున్నారా? లక్షల్లో కాసులు కురిపిస్తున్న chicken wastage business very valuable business. Chicken wastage business వల్ల ఎవరు లాభ పొందుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు? చికెన్ అమ్మే షాపుల వల్ల, చికెన్ వేస్టేజ్ని తీసుకెళ్లే వ్యాపారస్తుల, అధికారుల, నాయకుల, ప్రజల. రోజు రోజుకు చికెన్ వేస్టేజ్ బిజినెస్ మాఫియాలా మారుతుందా? వ్యాపారస్తులకు లక్షల్లో కాసులు గడించి పెడుతున్న చికెన్ వేస్టేజ్ క్యాన్సర్, చర్మ వ్యాధులతో ప్రజలను దహించి వేస్తుందా? చికెన్ వేస్టేజ్ గతం, ప్రస్తుతం, భవిష్యత్తు గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని ఆశిస్తున్నాను. కొన్ని సంవత్సరాల క్రితం చికెన్ షాప్స్ వాళ్ళు చికెన్ కొట్టిన తర్వాత ఆ చికెన్ వేస్టేజ్ని ఎక్కడంటే అక్కడ రోడ్ల పక్కన ఎక్కడనో పడేసేవాళ్ళు. దానివల్ల ప్రజలకు బ్యాట్స్మెన్ రావడం, అదేవిధంగా ఎక్కడంటే అక్కడ చికెన్ వ్యర్థాలు వేయడం వల్ల కుక్కలు పందులు అవి తిని రోడ్లపైకి రావడంతో చాలామందికి యాక్సిడెంట్ జరుగుతుండే. సో ఇది చూసిన మున్సిపాలిటీ వాళ్ళు అప్పుడు అధికారులు ఏం చేశారంటే ఈ చికెన్ వేస్టేజ్ని అంతా తీసుకెళ్ళి ఒక జేసీబీతో గుంత దోయి ఒక దగ్గర డంప్ చేసేవాళ్ళు. కాలక్రమేణా కొన్ని రోజుల తర్వాత కొందరు గద్వాలకెళ్ళి కొందరు వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి ఈ చికెన్ వేస్టేజ్ను మేమే తీసుకెళ్తాము, మీ షాప్ల వాళ్ళ దగ్గరికి వచ్చి కూడా మేమే తీసుకెళ్తాము, దానికి మీకు కావాలంటే మున్సిపాలిటీకి ఏమన్నా అభివృద్ధి పనుల్లో మేమేమన్నా ఉడతబతిగా సాయం చేయాలంటే మేము చేస్తామని చెప్పి చికెన్ వేస్టేజ్ తీసుకుపోవడం ప్రారంభించిందని సమాచారం. వాళ్ళు అలా తీసుకుపోతున్న క్రమంలో కొన్ని సంవత్సరాలకు, అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొందరు నాయకులు అంటే ఈ ఈ వీళ్ళు ఎందుకు ఫ్రీగా వచ్చి చికెన్ వేస్టేజ్ షాప్ల కాడికి వచ్చి తీసుకుపోతున్నారు, ఇందులో ఏముందని ఆంతర్యం తెలుసుకొని, లేదు మేము నెలకు యాభై వేలు ఇస్తాం అంటే మున్సిపాలిటీకి సంవత్సరానికి ఆరు లక్షలు ఇస్తాం, ఈ చికెన్ వేస్టేజ్ సంబంధించిన కాంట్రాక్ట్ మాకు ఏందని తీసుకున్నట్టు సమాచారం. సో వాళ్ళు అలా చికెన్ వేస్టేజ్ని వాళ్ళే ఒక వెహికల్తో షాప్స్ దగ్గరకు వచ్చి తీసుకొని మున్సిపాలిటీకి సంవత్సరానికి ఆరు లక్షలు ఇస్తుండే. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఒక టెండర్ నిర్వహించింది. టెండర్ నిర్వహించి దాదాపు పదిహేను లక్షలకు ఈ చికెన్ వ్యర్థాలను తీసుకుపోవడానికి ఒకరికి టెండర్ అప్పగించారు. మనం ఇటీవల చూస్తే పదిహేను లక్షలు కాస్త ఇప్పుడు అరవై నాలుగు లక్షలకు వేరే వాళ్ళకి టెండర్ ఇచ్చిందని సమాచారం. అంటే ఫ్రీగా నుండి తర్వాత దాదాపు ఒక పదేళ్ళు ఒక సంవత్సరానికి ఆరు లక్షలే ఇచ్చేటట్టు ఇటీవల పదిహేను లక్షలు, ఇప్పుడు అరవై నాలుగు అరవై ఐదు లక్షలు. మహబూబ్ నగర్లో ఎలా ఉంటే జడ్చర్లలో అయితే ఇటీవల ముప్పై నాలుగు లక్షలు టెండర్ ఇచ్చిందని. అయితే మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అసలు ఎందుకు అంటే ఆ అంటే ఏమి తెలియని టైంలో అంత ఫ్రీగా తీసుకుపోయిన వాళ్ళు ఇప్పుడు ఒక్కటేసారి అరవై నాలుగు లక్షలకు చికెన్ వేస్టేజ్ తీసుకుపోవడానికి ఇచ్చారు. అసలు ఏం చేస్తున్నారు? అంత అమౌంట్ మున్సిపాలిటీకి వస్తుందంటే చాలా గ్రేట్. కానీ ఇక్కడనే ఒక కిటుకు ఉంది. అంత మొత్తంలో టెండర్లో ఈ చికెన్ వేస్టేజ్ వ్యర్థాలను తీసుకుపోవడానికి టెండర్ దక్కించుకున్న వాళ్ళు నిజంగా అధికారులకు అంటే మున్సిపాలిటీకి అమౌంట్ కడుతున్నారా? మాకున్న సమాచారం చాలామంది కట్టడం లేదని. మరి అధికారులు ఎందుకు వాళ్ళని ఎవరైతే కట్టలేరో వాళ్ళపైన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, వాళ్ళని డిఫాల్టర్గా ఎందుకు ఉంచట్లేదు? ఇది మిలియన్ డాలర్ ప్రశ్న. అంటే ఇక్కడ అధికారులు, నాయకులు, వ్యాపారస్తులు కుమ్మక్కైనరా? ఇది కాసేపటి వరకు దీన్ని పక్కకు పెడితే ఇంకొక విషయం, అసలు ఆ టైంలో ఇక్కడ డంప్ వేస్తుండే, అది కాకుండా వేరే వాళ్ళు ఎవరో గద్వాలకు చెందిన వాళ్ళు ఇక్కడికి వచ్చారంట, వాళ్ళు తీసుకొని మేము చికెన్ వేస్టేజ్ తీసుకెళ్తారన్నారంట. సరే, ఇప్పుడు వేరే వాళ్ళు కూడా టెండర్ మాట్లాడి చికెన్ వేస్టేజ్ని తీసుకెళ్తున్నారు. అసలు ఎవరు తీసుకుపోవచ్చు చికెన్ వేస్టేజ్ని? ఎవరంటే వాళ్ళు వచ్చి తీసుకుపోవచ్చా? రమాకాంత్ రెడ్డో, శివనో, లేకపోతే ఇంకెవరైనా వచ్చి నేను చికెన్ వేస్టేజ్ తీసుకుపోతా అంటే ఇస్తారు? టెండర్లో వాళ్ళని పాల్గొనడానికైనా సరే వాళ్ళకు ఒక ఛాన్స్ ఇస్తారు. ఎవరు టెండర్లో పాల్గొనాలి అసలు? అసలు అంటే మనకున్న సమాచారం ప్రకారం చికెన్ వేస్టేజ్ తీసుకుపోవాలంటే ఒక కంపెనీ వాళ్ళ నుండి వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి. మేము ఈ కంపెనీకే మేము చికెన్ వేస్టేజ్ ఇస్తున్నాము అన్నట్టు, మేము తీసుకుంటున్నాం అన్నట్టు కంపెనీ వాళ్ళు కూడా ఒక ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి. కానీ ఎవరైతే టెండర్లో పాల్గొంటున్నారో వాళ్ళందరూ తెచ్చే సర్టిఫికేట్లు నిజమైన సర్టిఫికేట్ అయినా? నాకు వచ్చిన సమాచారం ఇటీవల నన్ను కొందరు RTQ news ఆశ్రయించారు, సార్ చాలామంది టెండర్కి వస్తున్నారు, మేము కంపెనీకి ఇస్తామంటున్నారు, కానీ అవన్నీ ఫేక్ డాక్యుమెంట్స్. అయితే ఎవరైతే నాకు చెప్పినారో వాళ్ళ గురించి వేరే వాళ్ళు చెప్పుకుంటే కూడా వాళ్ళు కూడా ఫేక్ డాక్యుమెంట్సే, వీళ్ళందరూ కంపెనీకి వెళ్ళి తీసుకురావడం లేదు డాక్యుమెంట్స్, మధ్యలో ఇంకొక డీలర్ ఆ డిస్ట్రిబ్యూటర్ ఉంటారు, వీళ్ళు తీసుకుపోయి వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు ఉండి తీసుకొస్తున్నారు. అసలు ఇంత చికెన్ వేస్టేజ్ యాభై లక్షలు అరవై లక్షలు ఇంత పాడి ఎవరైతే చికెన్ వ్యర్థాలను తీసుకుపోవడానికి టెండర్లో పాల్గొంటున్నారో అసలు వీళ్ళందరూ ఈ చికెన్ వేస్టేజ్ ఎక్కడ తీసుకెళ్తారు? అసలు దానివల్ల ఏం లాభం? ప్రతి ఒక్కరికి ఇది ఒక డౌట్ ఉంటుంది. అంటే అసలు చికెన్ వేస్టేజ్ ఈ వ్యర్థాలు తీసుకెళ్తే దీనివల్ల లాభం ఏంది? ఎవరైనా కొంటారా? షాప్స్ దగ్గర మనం పోతే ఒక కేజీ చికెన్, రెండు కేజీలు చికెన్ కావాలంటే అక్కడ తీసి తలకాయ కాళ్ళు అన్నీ పక్కకేస్తారు, స్కిన్ లెస్ అన్నప్పుడు కూడా స్కిన్ వేస్ట్ వ్యర్థాలు అన్నీ పక్కకేస్తారు. మనం ఇదంతా చెత్త అనుకుంటాం, కానీ లక్షల్లో కాసులు కురిపిస్తుంది ఆ చికెన్ వేస్టేజ్. సో ప్రాపర్గా మనం ఆలోచిస్తే ఈ చికెన్ వేస్టేజ్ ఏదైతే ఉందో అంటే ఈ చికెన్ వ్యర్థాలని ఎవరైతే తీసుకెళ్తారో ఒక టెండర్ బాడీ వాళ్ళు కంపెనీకి ఇవ్వాలి. కంపెనీ వాళ్ళు ఏం చేస్తుంటారు, ఒక సైంటిఫిక్ మెథడ్లో బాల్స్ తయారు చేసి, అంటే వాటిని ఎండబెట్టి తర్వాత వాటిని తీసి బాల్స్ తయారు చేసి చేపలకు లేకపోతే వేరే ఎనిమల్స్కు ఫీడింగ్ అంటే ఫుడ్గా వేస్తారు. ఇది ప్రాపర్ యాక్చువల్గా. బట్ నిజంగా ఇప్పుడు ఎవరైతే టెండర్ బాడీ చికెన్ వ్యర్థాలను తీసుకుపోతున్నారో వాళ్ళందరూ నిజంగా కంపెనీకి సప్లై చేస్తున్నారు? అధికారులు ఎందుకు వాళ్ళు నిజంగా చేస్తున్నారు ఎందుకు చూడట్లేదు? నాకు చాలామంది అంటే కొందరు చెప్పారు, సార్ జెన్యున్గా గిట్లా మీరు చూస్తే ఆదివారం అర్లీ మార్నింగ్ పోయి ఎక్కడన్నా అంటే మన మహబూబ్ నగర్ లేకపోతే జడ్చర్ల మహబూబ్నగర్ నుండి ఒక దగ్గరికి సప్లై చేస్తారు, ఎక్కడనో కాదు గద్వాల్ చెరువులకు సప్లై చేస్తారు. మీరు ఒక్కసారి అర్లీ మార్నింగ్ పోయి అక్కడ చూస్తే వెహికల్స్ పోతుంటాయి సార్, అవి చూస్తే మీకు తెలిసిపోతాయి. అంటే చాలామంది ఆ విషయం తెలిస్తే వాళ్ళు పోయి మళ్ళీ సెటిల్మెంట్లు చేసుకుంటారు. కానీ మీరు ఎవరైనా సరే కొందరు నిజంగా సమాజ హితం కోరేటోళ్ళు ఒక్కసారి చూడండి, ఆ చికెన్ వేస్టేజ్ నిజంగా కంపెనీకి పోతుందా లేకపోతే ఏదైనా చెరువులోకి పోతుందా అంటే నాకు ఇచ్చిన సమాచారం అది ఎంతవరకు వాస్తవం అనేది అధికారులు నాయకులు వీళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ప్రజల హితం కోరుకునే నాయకులు కానీ అధికారులు కానీ అసలు చికెన్ వేస్టేజ్ నిజంగా కంపెనీకి అక్కడికి వెళ్తుందా లేకపోతే ఏదైనా చెరువులోకి పోతుందా అని. ఈ చికెన్ వేస్టేజ్ని గద్వాల చెరువులకు పంపిస్తారంట. అంటే అక్కడ వాళ్ళు కొంటారంట, వాటిని వందల చెరువులు ఉంటాయి, ఆ చెరువుల్లో చేపలకు మేతగా వేస్తారంట. సరే, ఈ చికెన్ వేస్టేజ్ని తీసుకొని మేతగా వేస్తే మనకేంది లాస్ అనుకుంటున్నారా? ఇక్కడనే చాలా చాలా మనకే తెలియకుండా ఒక స్లో పాయిజన్ మన లోపలికి వెళ్తుంది. ఆ గద్వాల చెరువులో ఈ చికెన్ వేస్టేజ్ వేయడం వల్ల ఆ చేపలు ఆ చికెన్ వేస్టేజ్ తింటాయి. మీరు మనం ఇప్పుడు స్క్రీన్లో కూడా చూడొచ్చు పక్కల, అసలు ఎలా వేస్తున్నారు చికెన్ వ్యర్థాలని చేపలకి వేయడం వల్ల ఆ చేపలు తింటున్నాయి. పొద్దున్నే మనం ఆదివారం నాడు పొద్దున్న చూస్తే ఇక్కడ మహబూబ్ నగర్ లేకపోతే జడ్చర్ల ఎక్కడెక్కడ చూస్తే ఇట్లా సంతలో కానీ మార్కెట్లో కానీ రోడ్ల పక్కల చేపలు అమ్ముతుంటారు. మనం ఆ చేపలు తీసుకొచ్చి మంచిగా కమ్మగా తింటున్నాం. అది ఏమవుతుందంటే ఆ చేపలు ఆ చికెన్ వ్యర్థాలను తిన్న చేపల్ని మనం తినడం వల్ల మనకు స్లో పాయిజన్ లాగా మన బాడీలో క్యాన్సర్ వస్తుంది. అదొక క్యాన్సర్ కారకం. అదేవిధంగా స్కిన్ డిసీజెస్ అంటే చర్మ వ్యాధులు వస్తాయి. అప్పుడే రావు, మనం నిన్న రావు, ఇది ఒక లాంగ్ టర్మ్ ప్రాసెస్. అంటే కొన్ని రోజుల తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన చర్మంలో మనమేంది ఫిష్ తింటున్నాం, కళ్ళకు చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, కొలెస్ట్రాల్ కొట్టేస్తుంది, చాలా మంచిది అనుకుంటాం. కానీ అది కాదు, అది ఆ చికెన్ వేస్టేజ్ లక్షల్లో కాసుల వర్షం వ్యాపారస్తులకు కురిపిస్తుంటే మనకు మాత్రం మన మన శరీరాన్ని దహించి వేస్తుంది. మనకు మాత్రం క్యాన్సరు లేకపోతే చర్మ వ్యాధులు మిగిలిస్తుంది. అంటే అంత ఘోరంగా ఉంది. మరి ఎందుకు అధికారులు ఇవన్నీ ఎందుకు ఆలోచించట్లేదు? నిజంగా వాళ్ళు తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఒక కంపెనీకి సప్లై చేసేదేనా, లేకపోతే ఫేక్ డాక్యుమెంట్సా, లేదు కంపెనీ నుండి వచ్చిందా, లేకపోతే ఒక డీలర్ నుండి వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ తీసుకొచ్చిండ్రా? ఇవన్నీ ఎందుకు అధికారులు ఆలోచించడం లేదు? ఇటీవల నేను కొందరితో మాట్లాడితే నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఒకరు చికెన్ వేస్టేజ్ కోసం ఎవరైనా వచ్చిండ్రంటే ఆ చికెన్ వేస్టేజ్ వ్యాపారం దక్కించుకున్న వాళ్ళు నాకు చెప్పిన విషయం ఏంటంటే, ఇందుట్ల చిన్న స్థాయి వ్యాపారస్తు నుండి పెద్ద స్థాయి నాయకులు అధికారులు కూడా వాళ్ళతో కొల్లుడైపోయి ఉంటారు. వాళ్ళు కట్టట్లేదని అధికారులకు తెలుసు, నాయకులకు తెలుసు, కానీ ఎవ్వరూ ఏమన్నారు. అరే వాళ్ళు కట్టకపోతే వేరే వాళ్ళకి టెండర్ ఇవ్వండి, జెన్యున్గా కంపెనీకి ఎవరు సప్లై చేస్తున్నారో ఒకసారి మీరు వెళ్ళి చూడండి. ఎందుకంటే ప్రజలు ముఖ్యమా లేకపోతే మీకు వచ్చే కొన్ని పైసలు ముఖ్యమా? అధికారులు కూడా వాళ్ళకి తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నారని సమాచారం. ఇది రియల్గా ఇది చాలా చాలా పాపం. ఎందుకంటే ప్రజలు వాళ్ళ ఆరోగ్యాలతో మీరు ఆడుకుంటారా? కొన్ని కాసులకు కకృతి పడి ప్రజల ఆరోగ్యాలతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం సహించరాని నేరం. ప్రతి ఒక్కరు దీన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. నిజంగా ఎవరైనా సరే కొంచెం చదువుకున్న వాళ్ళు ఒక్కసారి మున్సిపాలిటీకి ఆర్టీఐ రైట్ టు ఇన్ఫర్మేషన్ వేయండి. ఎన్నిసార్లు ఎన్ని ఇయర్స్ నుండి టెండర్ అవుతుంది, ఎన్ని డబ్బులు నిజంగా మున్సిపాలిటీకి డబ్బులు వస్తున్నాయి, ఎన్ నిజంగా వీళ్ళందరూ ఇది ఫిష్ని ఏదైతే చికెన్ వ్యర్థాలని కంపెనీకి పంపిస్తున్నారో ఒక్కసారి చూడండి మీరు. ఇక్కడనే కాదు, ఇటీవల జడ్చర్లలో చూస్తే కూడా అక్కడ కూడా చాలా పెద్ద గొడవనంట. ఇంకా అసలు ఇటీవల మనం న్యూస్లు కూడా చూస్తే ఇందులోకి వెళ్ళి ఎవరెవరో అధికారులు నాయకులు కూడా ఇన్వాల్వ్ అయ్యినారు, కొందరు మమ్మల్ని డబ్బులు కూడా అడిగినారని ఎవరెవరో ఏదో మాట్లాడుతున్నారు. ఇలాంటివి ఏమైనా ఇంపార్టెంట్ విషయాలను ఒక జర్నలిస్ట్గా మేము వేద్దాం అనుకుంటే కొందరు కొందరు అంటున్నా ఎవరైతే మాతో మాట్లాడారో వాళ్ళకే తెలవాలి, మీరు ఏదంటే అది వేస్తే ఆధారాలు లేకపోతే మేము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అంటున్నారు. బ్రదర్స్, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. మేము చాలా విషయాలు తెలిసిన తర్వాతనే ఇలాంటి వార్తలు వేస్తాము. ఆధారాలు అన్నారనుకోండి, మేము నిజంగా అటువంటి ఆధారాలు వేసామనుకో మీ దారాలు తెగిపోతాయి, మీకు అర్థమయ్యట్లేదు మ్యాటర్ ఏందనేది. సో అత్యుత్సాహము లేకపోతే అతి చేయకుండా నిజంగా మీరు ఏం చేస్తున్నారు మీకు తెలుసు, మాకు తెలుసు. సో మాకు కొంచెం సమాచారం వచ్చినట్టు కొన్ని ఎవిడెన్స్ కూడా ఉంటాయి, కానీ అన్నీ వేయలేం కాబట్టి మాకున్న సమాచారం ప్రకారం మీకు ఒక ఫస్ట్ వార్నింగ్ లాగా అనుకోండి, మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు. అధికారులు కూడా దయచేసి ఏదైతే మేము చెప్తున్నామో దీన్ని సీరియస్గా తీసుకొని నిజంగా చికెన్ వేస్టేజ్ టెండర్ తీసుకున్న వాళ్ళు కూడా డబ్బులు ఎందుకు కడతలేరు, చికెన్ వేస్టేజ్ ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో నిజంగా అది కంపెనీకి పోతున్నాయా లేకపోతే చేపల చెరువులోకి పోతున్నాయా, ఒక వ్యాపారం కాస్త మాఫియాలాగా తయారవుతుందా, ఏం జరుగుతుంది చికెన్ వ్యర్థాలపైన? ఇదే కాదు, ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకా చాలా ఎపిసోడ్స్ కూడా రాబోతాయి. ఎవిడెన్స్తో నేను మీకు ఇవ్వబోతున్నా. Not only chicken wastage, నిజంగా ప్రభుత్వ ఆదాయానికి ఎన్ని విధాలుగా చట్టాలను వాడుకొని ఎంతమంది గండి కొడుతున్నారు, అన్ని విషయాలు త్వరలో ఎపిసోడ్ల వారీగా మీ ముందుకు చూపెట్టబోతున్నాం. దయచేసి RTQ news SUBSCRIBE చేసుకున్న వాళ్ళు SUBSCRIBE చేసుకోండి. ఇలాంటి సమాచారాలు మీకు అంటే మాకు తెలియని విషయాలు మీకు ఏమన్నా కూడా దయచేసి నా number double seven double nine five six seven three five three నాకు వాట్సాప్ చేయండి. ఎక్కడ ఎలాంటి అన్యాయాలు జరిగిన అధికారులు కానీ నాయకులు కానీ ఇలాంటివి చేస్తున్నా దయచేసి మాకు సమాచారం ఇవ్వండి. మీరు చెప్పే ప్రతి సమాచారాన్ని గోప్యంగా ఉంచుదాం, హండ్రెడ్ పర్సెంట్ వాటిని వార్తల రూపంలో ప్రజలకు అందిస్తాం. Thank you.